అందరికీ వందనం. ఈరోజు అనగా నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు సాక్షి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం నంబర్ ఎనిమిది వందల యాభై తొమ్మిది సమాధానాలు చూద్దాం. ఆధారాలు: ఒకటి అడ్డం మహాభారతానికి వ్యాసుడు పెట్టిన మరో పేరు, రెండు అక్షరాలు రావాలి, అది జయ. మనకి ఇక్కడ మిగతా క్లూస్ రావాలంటే జయం అని రాస్తే సరిపోతుందండి. కాబట్టి ఒకటి అడ్డం జయం. తర్వాత తొమ్మిది అడ్డం మాట తప్పడు డాష్ తిప్పడు, మూడు అక్షరాలు రావాలి. మాట తప్పడు మడమ తిప్పడు అనేది సామెత. కాబట్టి తొమ్మిది అడ్డం మనకు మడమ సరిపోతుందండి. తర్వాత పద్నాలుగు అడ్డం మౌలికము, మూడు అక్షరాలు రావాలి. మౌలికము అంటే మూలము అని అర్థం అన్నమాట. కాబట్టి మూలము సరిపోతుందండి. తర్వాత పదిహేడు అడ్డం పూబాలలు, నాలుగు అక్షరాలు ఐదు అక్షరాలు రావాలి. కాబట్టి ఇక్కడ మనకు విరిబాలలు అని రాస్తే సరిపోతుందండి. ఇక్కడ కొన్ని పదాలు అవంతకవే పూర్తయిపోతాయండి. నేను వేరే అడ్డాలు నిలువలు పూర్తి చేస్తూ వెళ్తుంటే అలాంటి పదాలు కొంచెం గమనించగలరు. తర్వాత ఇరవై ఒకటి అడ్డం జలసూత్రం గారిని శ్రీశ్రీ ఇలా పిలిచేవారు, మూడు అక్షరాలు, రుక్కయ్య అని పిలిచేవారండి. తర్వాత ఇరవై ఐదు అడ్డం డమరు, రెండు అక్షరాలే రావాలి. అది డక్కి అనే పదం అయితే ఇక్కడ సరిపోతుందండి. కానీ మనం ఇక్కడ డక్కా అని రాస్తాం, ఎందుకంటే మిగతా క్లూకి అది సరిపోవాలి కాబట్టి. తర్వాత ముప్పై అడ్డం రాముడు డాష్ సేనతో లంకపై దండెత్తాడు, మూడు అక్షరాలు రావాలి, వానర సేనతో. తర్వాత పదిహేడు నిలువు గింజ, మూడు అక్షరాలు రావాలి. మనకు వి మొదటి అక్షరం వచ్చింది కాబట్టి విత్తనం సరిపోతుందండి. తర్వాత ఇరవై మూడు అడ్డం విష్ణు భక్తుడు, రెండు అక్షరాలు రావాలి. మనకు నమ్ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి నంబి సరిపోతుందండి. తర్వాత ఇరవై నాలుగు నిలువు పిల్లి, మూడు అక్షరాలు రావాలి. మనకు బి మొదటి అక్షరం వచ్చింది కాబట్టి బిడాలం సరిపోతుందండి. తర్వాత ముప్పై రెండు అడ్డం మనం తేదీలు చూసుకునేది, నాలుగు అక్షరాలు రావాలి, క్యాలెండరు సరిపోతుందండి. తర్వాత ముప్పై రెండు నిలువు అచ్యుతం డాష్ కృష్ణ దామోదరం రామనారాయణం, మూడు అక్షరాలు రావాలి. అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం, కాబట్టి కేశవ అనే పదం సరిపోతుందండి. తర్వాత ముప్పై తొమ్మిది అడ్డం నూరు, రెండు అక్షరాలు రావాలి. మనకు వం మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి వంద సరిపోతుందండి.
తర్వాత ముప్పై ఏడు అడ్డం నాసిక రెండు అక్షరాలు రావాలి. ముక్కు సరిపోతుందండి. మనం ఇక్కడ ఇరవై ఎనిమిది మిస్ చేసాం చూడండి. ఇరవై ఎనిమిది అడ్డం మచ్చ మరక రెండు అక్షరాలు రావాలి. మనకు డా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి డాగు సరిపోతుందండి. తర్వాత ముప్పై ఒకటి నిలువు మృదువుగా లాలించడం నాలుగు అక్షరాలు రావాలి. మనకు నా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి నయగారం సరిపోతుందండి. అలాగే మనం ప్రతి వారం కొత్త పదాలు ఒకటి రెండు తెలుసుకుంటూ ఉంటాం కదా. సరే, ఈ వారం నేను క్లూస్ ఆధారంగా తెలుసుకున్న కొత్త పదం వచ్చి నయగారం అంటే మృదువుగా లాలించడం అంట. అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. తర్వాత నలభై అడ్డం గుర్రం మూడు అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం రమ్ వచ్చింది కాబట్టి తురంగం అయితే సరిపోతుందండి. తర్వాత ఇరవై రెండు నిలువు సుమారు నాలుగు అక్షరాలు రావాలి. రమారమి అనే నాలుగు అక్షరాల పదం ఇక్కడ సరిపోతుందండి. తర్వాత పంతొమ్మిది నిలువు హైదరాబాదులో చేప మందుకు ఈ కుటుంబం ప్రసిద్ధి మూడు అక్షరాలు రావాలి. బత్తిన కుటుంబం ప్రసిద్ధి కాబట్టి పంతొమ్మిది నిలువు బత్తిన. తర్వాత ఇరవై ఆరు అడ్డం కొంటె గోపాలుడు మా గోపికల డాష్ దోచుకొని ఎటో పోయాడు అంటూ పోతన గారు చెప్పారు. సో మా గోపికల మానధనం దోచుకొని కాబట్టి మనకి ఇక్కడ ఇరవై ఆరు అడ్డం ఏమొస్తుందంటే మానధనం అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ఇరవై ఏడు నిలువు ఈ రెండు ఉంటే మనం కూడా సంపన్నులమే ఐదు అక్షరాలు రావాలి. మనకు ధ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి ధన ధాన్యాలు అనే పదం ఇక్కడ సరిపోతుందండి. తర్వాత ముప్పై ఎనిమిది అడ్డం జీవితంపై విరక్తి కలిగితే డాష్ పుచ్చుకుంటారు మూడు అక్షరాలు రావాలి. సన్యాసం సరిపోతుందండి. తర్వాత ముప్పై ఐదు అడ్డం బ్రహ్మ రెండు అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం ధా వచ్చింది కాబట్టి ధాత సరిపోతుందండి. తర్వాత ఇరవై నిలువు బాలుగారు లక్ష్మి జంటగా నటించిన అద్భుత చిత్రం మూడు అక్షరాలు రావాలి. అది మిథునం. తర్వాత పంతొమ్మిది అడ్డం బలం మూడు అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ బలిమి అనే పదం అయితే సరిపోతుందండి.
తర్వాత ఏడు నిలువు అంతర్జాతీయ వేదికలపై రాజమౌళిని నిలబెట్టిన చిత్రం, నాలుగు అక్షరాలు రావాలి. బాహుబలి సరిపోతుందండి. తర్వాత పదమూడు అడ్డం గ్రహణాలకు కారకులయ్యే వారిలో ఒకరు, మూడు అక్షరాలు రావాలి. రాహువు సరిపోతుందండి ఇక్కడ. తర్వాత ఐదు అడ్డం దప్పిక, నాలుగు అక్షరాలు రావాలి. నేను ఇక్కడ క్లూస్ ఆధారంగా దాహ బాధ అని రాశానండి. ఇది కరెక్టో కాదో నాకు ఐడియా లేదు. మీలో ఎవరికైనా తెలిసినట్లయితే దయచేసి నా కామెంట్లో తెలియచేయండి. తర్వాత మూడు అడ్డం నక్షత్రం వాలి భార్య, రెండు అక్షరాలు రావాలి. తార సరిపోతుందండి. తర్వాత పదకొండు అడ్డం ధనుస్సు, రెండు అక్షరాలు రావాలి. విల్లు సరిపోతుందండి. తర్వాత పదహారు అడ్డం డాష్ యుగం కలుషాలకు ఇది నిలయం, రెండు అక్షరాలు రావాలి. కలియుగం సరిపోతుందండి. అంతేనండి, పదవినోదం ఎనిమిది వందల యాభై తొమ్మిది పూర్తయిపోయింది. ఇందులో ఏమన్నా అక్షర దోషాలు కానీ పదదోషాలు కానీ ఏమన్నా ఉంటే దయచేసి నా కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఈ సమాధానాలు కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుందండి. అలాగే పదవినోదం పూర్తి చేసే మీ స్నేహితులకు, మీ బంధువులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే జయ సాయిస్ అనే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారము అన్ని దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు మరియు సుడోకుల సమాధానాలను అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి జయ సాయిస్ అనే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.